దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, ఓట్లు దొంగలు, ఓట్లు దొంగలు, ఓట్లు దొంగలు.
ఓట్ల దొంగ గద్దె దిగాలి. ఓట్ల దొంగ, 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 ఓట్ల దొంగ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఎక్కడ చీకట్లోనా?
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు రాజమహేంద్రవరంలో మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ గాంధీ నెహ్రూ విగ్రహాల వరకు కూడా కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో, నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని, సిబిఐని, ఎలక్షన్ కమిషన్ని కూడా వాళ్ళ గుప్పుట్లో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ ద్వారా దొంగ ఓట్లు సంపాదించి మరి దేశానికి మరి మెజారిటీ తెచ్చుకుని బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దీని మీద పోరాటం చేస్తున్నాడు. ఆయన చాలా క్లియర్గా వాళ్ళు చూపించడం జరిగింది. కొంతమంది వ్యక్తులు ఓటర్ లిస్టులో చనిపోయారని చూపించారు. ఎవరైతే చనిపోయారని లిస్టులో ఉందో ఆ వ్యక్తుల్ని తీసుకెళ్లి సుప్రీంకోర్టు జడ్జి ముందు నిలబెడితే, ఏమంటే వీళ్ళు చచ్చిపోయారా బతుకున్నారా మీరే చెప్పండి అంటే సుప్రీంకోర్టు జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయాడు, ఏంటి బతికి ఉన్న వాళ్ళ పేర్లు చచ్చిపోయినట్టు ఎలా రాశారని చెప్పి. అలాగే డోర్ నెంబర్ లేకుండా జీరో డోర్ నెంబర్ తోటి వాళ్ళు 50 ఓట్లు 60 ఓట్లు అంటే జీరో డోర్ నెంబర్ అంటే డోర్ నెంబర్ లేకుండా ఒకే ఇంట్లో 50 మంది 60 మంది ఎలా ఉంటారు? ఆ రకంగా చేయటం జరిగింది. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి మ్యానిపులేషను. దీన్ని తక్షణం కూడా మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే సిబిఐలు కానివ్వండి, ఎలా అయితే తొత్తులుగా మార్చుకుని నరేంద్ర మోడీ గారు చేస్తారో ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆ రకంగా మ్యానిపులేట్ చేస్తాడనే విషయాన్ని మన రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. దీని మీద మరి భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అలాగే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు అందరూ కూడా మరి దేశవ్యాప్తంగా యాజిటేషన్ చేస్తారు, ర్యాలీలు చేస్తారు. ఈవేళ మన రాహుల్ గాంధీ గారు బీహార్లో పర్యటన చేస్తుంటే ఈ విషయం మీద అసలు ఊహించలేదు. మరి నిజంగా ఏ ప్రధానమంత్రికి అంత జనం వచ్చి ఉండరు. ఆ ర్యాలీ మనం వీడియోలో చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. వేల మంది ఆయన వెనక పరుగులు పెడుతున్నారు. అటువంటి రాహుల్ గాంధీ ఈవేళ మరి ఏదైతే ఈ నరేంద్ర మోడీ గారు ఓటు చోరీ చేసి గద్దెకెక్కాడు, ఆ నరేంద్ర మోడీ గారిని గద్దె దిగమని చెప్పి పోరాటం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈవేళ మన రాజమండ్రి నగరంలో మెయిన్ రోడ్లో మరి కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ ఎలా దిగిపోవాలి, ఎందుకంటే ఆయన వయసు 75 సంవత్సరాలు దాటిపోతుంది సెప్టెంబర్కి. ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం 75 సంవత్సరాల వయసు దాటిపోతే అతను రాజకీయాల నుంచి తప్పుకోవాలి. అదేవిధంగా అద్వానీని, మురళీ మనోహర్ జోషిని వీళ్ళందరినీ కూడా రాజకీయాల నుంచి తప్పించాడు ఈ నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీకి కూడా ఏమైనా ఇతనికి మరి ఆత్మాభిమానం కానీ, లేకపోతే ఏదైనా ఆర్ఎస్ఎస్ నుంచి గౌరవించే విధానాలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే ఈ నరేంద్ర మోడీ గారు కూడా సెప్టెంబర్లో మర్యాదగా ఒక దండం పెట్టి, నేను ముసలోడిని అయిపోయాను, నాకు ఇంక ఈ నాయకత్వాలు రాజకీయాలు వద్దని ఒక దండం పెట్టి ఇతను ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలి. కానీ ఇతనికి పదవీకాంక్ష ఎక్కువ, బాగా ప్రపంచ దేశాలన్నీ తిరిగాడు, తిరిగి ఏం సాధించాడు? ఇవాళ అమెరికాతోటి వైరం, పాకిస్తాన్ తోటి వైరం, చైనాతోటి వైరం, రష్యా నా మిత్రుడు రష్యాతోటి వెళ్ళి నేను కలుస్తున్నాను అన్నాడు. మన రష్యా పుతిన్ అలాగే అమెరికా ట్రంప్ కలిసిపోయారు, అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు కలిసిపోయారు, చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కలిసిపోయారు, పాకిస్తాన్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసిపోయారు. అసలు మనకి ఏదో ఇతను ఎర్రకోట మీద నుంచి గంభీరంగా మేకపోతే గంభీరంగా ఉపన్యాసం చెప్తాడు, అది పాకిస్తాన్ వాళ్ళు అలా చేస్తే ఎలా చేస్తే, పాకిస్తాన్ కాదు, అమెరికా ఇంటర్కు ముక్కలు పీకలు, రష్యా ఇంటర్కు ముక్కలు పీకలు, చైనా ఇంటర్కు ముక్కలు పీకలు, వీళ్ళందరూ కూడా గుమిగూడి మన మీద దాడి చేస్తే మనం ఎక్కడ ఉంటామో మనకు తెలియని పరిస్థితి. నీ వల్ల ఈ ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా మన గౌరవం వాల్యూ అంతా పోయింది. ఇవాళ మనం బిక్కు బిక్కుమంటూ భారతదేశంలో మనం బతుకుతున్నాం. అలాగే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎందుకు బతుకుతున్నారా బాబా అనేలాగా నువ్వు ఇవాళ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆ రకమైన క్రియేట్ చేసావు. ఇవాళ 55 లక్షల మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారు, వాళ్ళందరూ బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. అయ్యా నరేంద్ర మోడీ గారు, నీకు వయసు అయిపోయింది 75, మరి ఇంకా ఫర్దర్గా నువ్వు ఉంటే ఇంకా మతి భ్రమించి నువ్వేం చేస్తావు నీకే తెలీదు. నువ్వు దయించి మీరు గద్దె దిగండి, వయసు అయిపోయింది గద్దె దిగండి అని చెప్పి ఇవాళ మనం యాజిటేషన్ చేయడం జరుగుతుంది.
ఏదైతే ఓటు చోరు గద్దె దిగు అని చెప్పి, ఓట్ల దొంగ గద్దె దిగు అని చెప్పి ర్యాలీ చేయటం జరుగుతుంది. Thank you.
దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, ఓట్లు దొంగలు, ఓట్లు దొంగలు, ఓట్లు దొంగలు.